హలో
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న. ఎవరే?
మీరు శంకర్ అన్న పేరు?
ఆ, నేను శంకర్నే మాట్లాడుతున్నా. ఎవరన్నా మాట్లాడే అన్నా?
నల్గొండ శంకర్ అంటే మీరే కదా అన్న? నల్గొండ శంకర్ అంటే మీరేగా?
నల్గొండ శంకర్ కదా, నా పేరు చలమల శంకర్.
ఓకే ఓకే సారీ అన్న. ఏం లేదన్నా, ఇప్పుడు నిన్న ప్రింట్ అయిన పేపర్ ఉన్నది కదా అన్న, మంత్రి గారి సీతక్క గారి మీద ప్రింట్ అయింది పేపర్ ఒకటి.
చెప్పండి. ఆ, ఏమన్నా?
ఇసుక బుక్కుతున్న నేతలు, అక్రమ దందాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు.
ఆ, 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 అవును.
నేను ములుగు జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ అన్న, కాంగ్రెస్ పార్టీ.
నమస్తే, చెప్పండి అన్న.
ఆ, అయితే అక్క అక్క గురించి స్టేట్మెంట్ రాసిర్రు కదా, మరి ఇందులో ఏం నిజం ఉందని, మీకు ఏం ఇన్ఫర్మేషన్ ఉందని రాసిర్రు అనేసి అడుగుదామని చేసిన.
సుజిత్ మన మ- అక్క పిఎనే కదన్న, అప్పుడు ఆ విషయాన్ని మొత్తం కోట్ చేస్తూ ఓవరాల్ స్టోరీ రాసినాం అన్న.
అర్థం కాలేదన్నా.
ఇప్పుడు అక్క పిఏ ఒక ఆయన కేసులో ఉండే కదా, ఇసుక కేసులో.
ఓకే.
సో ఇప్పుడు ఇప్పుడు చేసిందని కాదు, మొత్తం ఓవరాల్ గా ఇట్లా జరుగుతా ఉందని ఒక సినారియో స్టోరీ అనమాట.
ఓవరాల్ గా
ఇప్పుడు ములుగులో ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆ సుజిత్ అరెస్ట్ అయింది, సుజిత్ అయితే సీతక్క పిఏనే కదా.
ఉమ్,
సో ఆ- ఆయన్ని కూడా కోట్ చేస్తూ రాసినాం అట్లా.
అదే అన్నా, ఓకే సరే, మీరు రాసి కరెక్ట్ కాదంటలేం కానీ రీల్స్ చేసి ఫేమస్ అయిందా అన్న సీతక్క?
ఉమ్. ఏమైరన్నా?
రీల్స్ చేసి ఫేమస్ అయిందా?
మరి ఏం చేసిరన్నా?
రీల్స్ చేసిందా
రీల్సే కదా అక్క చేసింది, రీల్స్ చేయలేదా?
అంటే జనాలు చేసిన సేవ అంతా పోయింది.
సేవ కూడా చేసిందని రాసినాం అన్న.
సేవ చేసిన వాడు ఏం రాసిన వల్ల రీల్స్ చేసి వ్యవహారం చేసిందని రాత్రి.
ఆ, ఆ. అంటే రీల్స్ చేయలేదా అన్న? రీల్స్ చేయలేదా?
బడా మాఫియాకు, ఇసుక మాఫియాకు నడిపిస్తాందని అంటాంటివి. ఏం ఇసుక మాఫియా నడిపించిందన్న? అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ప్రభుత్వానికి లీగల్ లేకుండా ఉండే ఎన్ని కేసులు అయినాయి, ఇప్పుడు లీగల్ గా వ్యవహారం చేసుకోమని ఆమె ఎన్ని కేసులు అవుతా ఉన్నాయి, ఏంటిది అనేది తెలియకుండా.
సొంతంగా మన పిఎన్ దొరికిండు కదన్న, దాని గురించి మాట్లాడతలేరు ఎందుకన్నా? దొరికిన ఏడు లారీలు ఎక్కడ పోయినాయి అన్న, ఇవి మాట్లాడతలేరు ఎందుకన్నా?
అన్నా
దొరికిన ఏడు లారీలు ఎక్కడ పోయినాయి అన్న, వాటి గురించి ఏదన్నా ఇన్ఫర్మేషన్?
సీత కాదే, సీతక్క గారు పి మన పిఏకి చెప్పి దందా చేపించిందా? ఆయన అట్లా తెలిసిన ఇన్ఫర్మేషన్ తెలియ ఆమెకి తెలిసి ఆమెని ప- తీసేసింది ఆమె దగ్గర నుంచి. ఆమె చెప్పి చేయలేదు కదా, మీరు ఇష్టం వచ్చినట్టు రాసుడు ఎట్లన్నా?
అన్న గట్లా ఉంటదా? నేను మరీ ఏం తెలియనట్టు మాట్లాడకన్నా, అమాయకంగా మాట్లాడకు.
అరే అట్లా కాదన్నా, ఇప్పుడు ఓకే, నేను ఏమంటానా అంటే మీరు రాసిన కథనానికి సుజిత్ రెడ్డి ప్రెసెంట్ ఇప్పుడు సీతక్క దగ్గర పనిచేస్తే అనుకోవచ్చు.
ఆ
అంతకుముందు పని చేసినప్పుడు పని చేసినప్పుడు ఆయన ఇట్లా చేసిండని ఆమెకు తెలిసిన వెంబటే ఆయన పక్క పెట్టేసి తీసేసింది, ఎలా కొట్టింది?
అదే మేము అదే రాష్ట్రం ఆమె దగ్గర ఉన్నప్పుడు దందా నడిచింది, ఇట్లా కేసు అయింది. మరి ఆ ఏడు లారీలు ఎక్కడ పోయినా ఇప్పటిదాకా స్టిల్ ఇంకా కనపడతలేవు.
ఆ
ఆ ఏడు లారీలు స్టేషన్ లో ఉన్న ఏడు లారీలు మాయమైనాయి. అవి అవి ఏంటి అని రాసినావు అన్న.
అవునన్నా, ఆహా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఎన్ని ఎన్ని నాళ్ళు అయింది, ఎన్ని రోజులు అయింది? ఆయన సుజిత్ రెడ్డి సరే ఇంత పర్సనల్ పర్సనల్ పిఏగా పెట్టుకున్నప్పుడు ఆయన ఫోన్ చేసి విడిపించండి అన్నప్పుడు, ఆ విడిపించండి అని చెప్పినప్పుడు ఆ ఆ విషయం అక్కకు తెలిసి ప్రభుత్వానికి కాకుండా లీగల్ కాకుండా ఇల్లీగల్ ఏ వ్యవహారం చేయొద్దు ఆమెకు తెలియకుండా అనే ఆలోచన మీద ఆయన ఆమె తీసేసింది కదా. అంటే తీసేసింది మీకు కనపడతలేదు.
ఉమ్. అదే అది అదే రాష్ట్రం అన్న తీసేసింది, అక్రమ దందా జరిగింది, అక్కడ తెలవకుండా జరిగిందా? మరి మాట్లాడాలి కదా మీడియాతో ఒక్కొక్కసారి అన్న.
అట్లా కాదే, నువ్వు రాసింది ఎట్లా?
ఇప్పుడు ఇప్పుడు సీతక్క తప్పే చేయలేదు కదా అన్న.
అట్లా కాదు అన్న, అన్న ఒక్క నిమిషం.
అన్న మీ పేరేం పేరే అన్న?
కొన్ని వే- ఆహా అట్లా కాదే, కొన్ని కోట్లు విలువ చేసే ఇ- ఇసుక అక్రమ తరలించి రాష్ట్రంలో బడా ఇసుక మాఫియా నడిపించింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే.
అన్న ఆ, అట్లా కాదు, ఏం పేరు అన్న మీ పేరేం పేరే?
ఆహా ప్రభుత్వం, నా పేరు నాగేంద్ర బాబు అన్న, నేను ములుగు జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ అన్న.
నాగేంద్ర అన్న, నాగేంద్ర అన్న, నాగేంద్ర అన్న, నాగేంద్ర అన్న, ఇప్పుడు గదే ముక్క సీతక్క ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు లేకపోతే ఓ ఓ మాట నాకు సంబంధం లేదు, వాడు ఎవడో లంగా ఇట్లా చేస్తే ఎట్లా తీసేసినాం చెప్పొచ్చు కదా అన్న.
చెప్పే. అరే ఇప్పుడు క్లియర్, ఆహా అట్లా కాదన్నా.
ఒక్కసారి కూడా రా చెప్పకపోయా అంటే మౌనం అంగీకారం అన్నట్టే కదా.
అదే అన్నా ఒక నిమిషం, అంగీకారం అయితే అప్పుడు ఆ శ్రీ- సుజిత్ రెడ్డిని పక్కకు పెట్టాల్సిన అవసరం ఉండదు కదా.
ఇక పక్కకు పెట్టినంత మాత్రాన చేసిన తప్పు అదైపోతుందా అన్న?
అరే మళ్ళా తప్పు అంటే ఆ విషయం అక్క అప్పుడు అక్క దృష్టికి రాలేదు, అక్కకు తెలియదు. ఆయన చేసిండని, ఇప్పుడు ఆయన చేసిండు అని తెలిసిన బట్టి ఆయన తీసేసింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఒక విషయం చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినన్నా.
ఉమ్,
ఇప్పుడు నాకు అమితాబ్ బచ్చన్ నాకు ఫ్యాను, హీరో అనుకొని ఆయన దగ్గరికి పోయి ఫోటో దిగి ఆ ఫోటో నేను పెట్టుకుంటా.
ఉమ్,
అమితాబ్ బచ్చన్ నాకు అట్లా ఇట్లా నాకు దగ్గర అది ఇది అంటే మాత్రం సరిపోతుందా? ఆ ఒక లీడర్ గా ఆయన వంద మ- ఆయన బోలెడు వ్యవహారం చేసుకున్నప్పుడు ఆమె చేసిన సేవను మాత్రం మీరు గుర్తించరే గాని ఎవడో చేసిండు అట్లా కాదన్నా, సేవను గుర్తించారు కానీ అట్లా చేసిండు ఇట్లా చేసిండు అని మాత్రం ఎంతవరకు కరెక్ట్ అన్నా?
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఫ్యాను పిఏ రెండు ఒకటేనా అన్న? ఆ, ఫ్యాను ఫ్యాను పిఏ రెండు ఒకటేనా అన్న?
అని నేనేమంటానా, ఇప్పుడు అక్కకు తెలవని విషయం అక్కకు తెలవకుండా జరిగింది కాబట్టి ఆయన తీసేసింది కదా అన్న అంటాను నేను.
పిఏ ఏం చేస్తుండో కూడా అక్కడ తెలియకపోతే ఇంకా మొత్తం మొత్తం జిల్లాల జిల్లాల కాంగ్రెస్ నాయకులు చేసేది ఏం తెలుస్తుంది?
అక్కకు తెలుసు నువ్వు నువ్వు
మొత్తం రాష్ట్రంలో చేసేది ఏం తెలుస్తుంది? మంత్రిత్వ శాఖలో చేసేది ఏం తెలుస్తుంది అన్న?
ఏమని
పిఏ చేసిందే తెలియకపోతే అక్కకి.
ఇప్పుడు అట్లా కాదే, ఇప్పుడు నువ్వు నువ్వు ఇప్పుడు మీరు తెలంగాణకి మేనేజర్, మీ మీ పేపరు మీ ఎడిటర్ కూడా మీరే కదా. ఇప్పుడు మండలానికి మండలానికి ఒక విలేకరు ఉంటారు కదా.
అవును నేనే. అవును.
ఇప్పుడు మండల విలేకరికి మీకు చెప్పి అంటే మీకు చెప్పి అన్ని ఇసుక ర్యాంపుల కాడికి అయితే ఏంది, ఇంకో కాడికి అయితే ఏంది, పోయి వ్యవహారం చెప్పి మీకు చెప్పే చేస్తారా?
అంటే మేము మా మా దాంట్లో ఏ మాత్రం గిట్లా గిట్లాడితే తప్పు జరిగింది, వసూలు జరిగినాయని చూపి అన్నాను.
అన్- అన్నా నీ విషయం అన్నా నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తానే. ఇప్పుడు మీరు మీరు ఒక మీరు మీరే ఎడిటరు, మీదే ఈ ఛానల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు మీకు చెప్పి అన్ని మీకు చెప్పి వ్యవహారం చేస్తారా అంటానా? చెప్పకుండా జరిగిన దానికి తప్పు ఆమె తప్పు పడ్డది ఎక్కడికి? ఆ విషయం ఆమెకు తెలిసి ఆయన తీసే పూర్తిగా పక్కకు తీసేసింది కదా. మీరు తీసేసిన దాన్ని గుర్తించుకోకుండా గవర్నమెంట్ వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది, ఎన్నేళ్ళు అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది, దందాలు చేసుకపోతారు, ఇంకోటి చేసుకపోతారు.
ఉమ్,
ప్రత్యేకించి ఆమె చేసిన సేవ గుర్తుకు రాదా? కరోనా కాలంలో అంత ముందు ఉన్న గవర్నమెంట్ లో ఒక మంత్రి బయటికి రాడా, ఒక ఎమ్మెల్యే రాడా, వార్డు మెంబర్ కాడ నుంచి ఎవడు బయటికి రాడా? ఆమె ప్రాణాలు తెగించి వ్యవహారం చేసిన పోయింది. ఫ్లడ్ మా ఏరియాలో ఫ్లడ్ వచ్చినప్పుడు ఆమె చేసిన కష్టం పోయింది. ఆమె ఒక పిలుపు, ఒక మా మా ఊ మా ఊరు పక్కన ఊర్లో ముప్పై నాలుగు ఇండ్లు కాలిపోతే ఒక్క పిలుపుతోటి సుమారు ఐదారు వందల స్వచ్ఛంద సంస్థలు వచ్చి ఆ కుటుంబాలకు సాయం అందించినవి పోయినాయి. అంటే ఇవన్నీ మీకేం గుర్తుకు రావన్నా?
సంతోషమే, పేదలకు మంచి చేస్తే సంతోషమే. ఇప్పుడు ఏమంటున్నా నేను, ఇప్పుడు చేయలేదు అంటున్నా అక్క?
నేనేమంటాను అన్నా, నేను అనేది కూడా అదే అన్నా. అప్పుడు ఒక్క నిమిషం అన్నా, ఆయన ఆమె రాజకీయాల్లో వచ్చిన కాడ నుంచి అన్నా ఒక్క నిమిషం, రాజకీయంలో వచ్చిన కాడ నుంచి ఈనాడు దాకా ఏనాడు కూడా అక్క సుఖంగా ఏసీ రూమ్ లో పడుకున్నది లేదు, తిరిగింది లేదన్నా.
ఇప్పుడు సీతక్క చేయలేదు అంటున్నా ఆనే చేసింది అట్లనే. ఉమ్.
ప్రతిరోజు ప్రతి నాడు ప్రతి క్షణం అనుక్షణం ప్రజల కోసమే పోరాడింది, ప్రజల కోసమే పాటుపడుతుంది. అటువంటి నాయకురాలు మీకు మీద మీకు బురద చల్లాలని ఎట్లా మనసు ఒప్పుతుందన్నా?
ఏమో అన్న ఇక నువ్వు చెప్తూ కాదే, నేను ఏమంటున్నా ఇప్పుడు ఇప్పుడు నాకు మాట్లాడే అవకాశం ఇస్తే నేను మాట్లాడతానే, లేకపోతే మీరే మాట్లాడతారు, ఇక మీరే మాట్లాడండి.
అమ్మా అట్లా కాదన్నా, చేసిన సేవను గుర్తించకుండా బురద జల్ల అన్నా
ఇక
నేనేమంటానే ఇట్లా బురద జల్లే ఆలోచన ఎందుకు చేస్తారు అంటాను నేను. అది చే అక్కడ జరిగింది మీకు
బురదలుడు ఎక్కడదన్నా? ఇప్పుడు నేను ఏమన్నా కొత్తగా ఏమైనా సృష్టించుంటే నువ్వు ఇట్లా ఉంటావానే?
నేను అనేది కూడా అదే అన్న. నేనేమంటాను, నువ్వు రాసింది చూసినా కాబట్టి నేను కనుక్కొని చేసి అన్న, నువ్వు రాసింది తప్పన్నా, అట్లా కాదన్నా, జరిగింది అది కాదని నీకు నేను చెబుతానా. ఇప్పుడు విలేకరులు చేసిన తప్పుకు నువ్వు బాధ్యత వహిస్తావా?
ఆ తప్పు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదన్నా.
అరే ఇప్పుడు మళ్ళా నెక్స్ట్ తప్పు జరగకు జరగొద్దనే కదా తీసేసింది ఆయనను.
అదే రాష్ట్రమే ఇట్లా జరిగింది.
విలేక మళ్ళా ఏం రాస్తే అంటే నువ్వు అదే రాస్తే అంటే క్లియర్ గా ఇప్పుడు చూడు
ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి, ఆ దొరికిన ఏడు లారీలు ఎక్కడ పోయినాయి, ఆ ఇసుక కేసు ఎక్కడ పోయింది, పోలీస్ స్టేషన్ లో ఉన్నాయి ఎట్లా మాయమైనాయి, మళ్ళా నెంబర్లు కొత్త కొత్త నెంబర్ల లారీలు ఎట్లా వచ్చినాయి, ఇవే అడుగుతున్నాం మేము.
ఏమి ఏమని
అదే ఆ మాయమైపోయిన ఏడు లారీల సంగతి ఎక్కడ పోయింది, ఏంది కథ?
సీతక్క మాయం చేపించింది అంటావా?
నేను అంటలేను కదా సీతక్కది ఎక్కడ పోయిందని అడుగుతున్నాం.
సరే నువ్వు ఆహా ఎట్లా అర్థం కాలే.
ఎక్కడ పోయినాయి? పోలీసు యంత్రాంగం చెప్పాలి సమాధానము. మంత్రి గారు మరి నాకు సంబంధం లేదు, ఒక ఒక పిఏకి ఇట్లా చేసిండు అని చెప్పేసి మంత్రి గారు ఒక మాట ఒక మాటలో మాట్లాడాలి కదన్నా.
కాదే పిఏ చేసుడు ముచ్చట కాదే, వాని పక్కకే పక్కకే పెట్టి తీసేసే తీసేసిన వాని గురించి మళ్ళీ ఏం చెప్తుంది?
అన్న తప్పు చేసి తీసేసినంత మాత్రాన అది అది ఒప్పు అయిపోతుందా అన్న?
ఇప్పుడు నేను అనేది ఏందన్నా, ఇప్పుడు ఒక పాత్రికేయ మిత్రుడు ఉంటాడు అన్న, ఒక్క నిమిషం అన్న అన్న నేను ఏమంటాను అంటే ఒక పాత్రికే పాత్రికేయుడు చేసిన తప్పుకు మీరు బాధ్యత వహిస్తారా?
ఇప్పుడు నాగేంద్ర అన్న ఒక మాట, ఇప్పుడు ఆయన తప్పు చేసిండు, ఆయన తప్పు చేసిండా చేయలేదా? ఒక మాటనే ఒక మాట ఆ సుజిత్ అంటోడు తప్పు చేసిండా లేదా? నేనేమంటున్నా, ఆయన తప్పు చేసిండు కదా, వాని మీద కేసు ఏదో మాకు జరగాలి కదా, ముందుకు విచారణ ముందుకోవాలి కదా. నేను అక్కనే ఆ ఇప్పుడు సీతక్కనేం అంటలేము మేము.
ఏమని
ఇప్పుడు ఆ సుజిత్ అంటూ అరెస్ట్ కావాలి, కేసు కావాలి, మరి అవి ఇసుక లారీలు ఎక్కడ పోయినాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నాయి, అక్రమ దందా అయింది, అవి చెప్పాలి కదా సమాజానికి.
ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పింది నేను ఏమంటానన్నా, సమాధానం చెప్పాలంటే ఇప్పుడు ఆయన అనే సీతక్క గారి దగ్గర పర్సనల్ గా పిఏగా సుజిత్ రెడ్డి గారు ఉన్న మాట వాస్తవమే.
ఉమ్, ఉమ్,
అక్కగారికి తెలియకుండా ఈయన ఫోన్ చేసిన విషయం అక్కగారికి తెలియదు. ఆ విషయం తెలిసినాక ఆయనను ఆ పిఏ ఉన్నప్పుడు పిఏ ఉన్నంతసేపు ఉన్నాడు, తర్వాత ఆ విషయం తెలిసినాక ఆయన తీసేసింది కదా అంటానా.
ఉమ్.
ఇంకా దానికి అనౌన్స్మెంట్ చేసి నేను వాడిని తీసేసిన అనౌన్స్మెంట్ చేయాల్సిన అవసరం లేదు కదా, తప్పు చేసిండు కాబట్టి శిక్షించింది కదా, శిక్షించింది ఆమె, శిక్షించింది కాబట్టి తీసేసింది.
అంటే ఏం శిక్షించింది? అది తీసే తీసేయడమే శిక్షించారు అన్న. కోర్టు ఉంటది, కేసు ఉంటది, వ్యవహారం ఉంటది, మరి ఆ కేసు ఏదో ఒకటి జరగాలి కదన్నా. ఇప్పుడు ఇట్లా అయింది, ఆయన ఆయన అరెస్ట్ కావాలి, కేసు కావాలి, దీని వెనకాల ఉన్నారు ఎవరు, ముంగలున్నారు ఎవరు, తేలాలి కదన్నా.
ఇప్పుడు ఆహా అన్నా చట్టం తన పని తాను చేసుకపోతుంది అన్నా.
ఏంటిది ఇప్పుడు
సరేలే సరేలే అన్న, నా మీద దాడి చేసినప్పుడు ఏ పార్టీ జరిగిందో చట్టం చూస్తూనే ఉన్నాం, ఏం ఎందుకు ఎందుకులే అన్న ఇక అవన్నీ.
ఎవరి మీద ఎవరి మీద దాడి చేసిర్రు? నీ మీదనా?
నా మీద దాడి చేసినప్పుడు చట్టం ఏం చేసిందో చూస్తూనే ఉన్నాం కదా అన్న, ఎక్కడ పోయినవి?
మా ఊరు దాడి చేసిర్రా?
అవు మీ వాళ్ళు చేసిన అంటలేనే, ఎవరో ఒకరు చేసిర్రు అనామకులు.
ఎవరన్నా నేను అనేది అన్నా, నేను ఒక్కడే చెప్తానా, నేను ఏమంటానా అంటే కష్టపడే వారి మీద బురద చల్లొద్దన్నా, ఎంకరేజ్మెంట్ చేయాలి. కష్టపడతారు కాబట్టి ఇంకా మీరు కష్టపడాలక్క, ప్రజలకు ఇంకా మీరు సేవ చేయాలని మీరు ఎంకరేజ్మెంట్ చేసేది, మీలాంటి తెలివిగల పాత్రికేయులు ఎంకరేజ్మెంట్ చేసేది పోయి ఆమె దందాలు చేస్తాందనో ఇంకోటి చేస్తాందనో ఇంకోటి చేస్తుందనో చెప్పడం అబద్ధం అన్నా. అటువంటి పనులు మీలాంటి పాత్రికేయులు చేయకూడదన్నా అంటాను నేను.
నేను కూడా అదే అనుకుంటున్నా, ఒకసారి ములుగు వద్దాం అనుకుంటున్నా, ఒలిగి వచ్చి చూసి మంచిగా ఇంకా అక్క మంచి చేసిన అన్ని రాస్తాను నేను తప్పకుండా.
నేనేమంటానన్నా, నువ్వు వద్దామనే కాదు, నువ్వు ఎప్పుడైతే అప్పుడు రా, నేను రిసీవ్ చేసుకుంటా.
వస్తా, తప్పకుండా వస్తానే.
ఏంది నేను అనేది కూడా అదే, నువ్వు రా, ఆమె ఏం తప్పు చేసిందో ములుగులో నువ్వు ఒక్కటి చూపెట్టు.
నే నేను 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 తప్పు గురించి కాదు, మంచి ఏం చేసిందో కూడా రాస్తా అంటున్నా వచ్చి చూసి.
నే- నేను అరే నేనేమంటానన్నా, ఆమె ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా ఈ ఆమె ఈ ముప్పై ఏళ్ళ రాజకీయ జీ- జీవిత చరిత్రలా
అన్న నాదొక్క రిక్వెస్ట్ నాగేంద్ర అన్న, నువ్వు నువ్వు మంచి పొజిషన్ లో ఉన్నావు అక్క దగ్గర, ఒక మాట చెప్పి ఇప్పుడు ఆ కేసు ఆ సుజిత్ అంటోని అరెస్ట్ చేసి ఆ కేసులో ముందుకు తీసుకుపోయి వాస్తవాలను బయటకు తీసుకొస్తే మళ్ళా మళ్ళా గిట్లాంటి వార్త రాయడానికి అవకాశం ఉండదు.
అన్నా అన్నా ఇప్పుడు నీ అన్నా, నేను నేను ఒక్కటి చెప్తా వినే, చట్టం తన పని తను చేసుకపోతుంది అన్న ఖచ్చితంగా.
ఇది అక్కకే మంచిది, చెప్పండి ఒకసారి, ఇన్ఫార్మ్ చేయండి మంత్రి గారికి, ఇన్ఫార్మ్ చేయండి ఒకసారి. చేస్తుంది అన్న, చట్టం గురించి అందరికి తెలిసే.
లంగెవడు దొంగెవడు ఇంకోడెవడు ఇంకో అందరికి అన్ని వస్తాయి కదా అన్న.
నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా అంటే అన్న, అన్నగారు నేనేమంటున్నానే, ఇప్పుడు ఎట్లా అరెస్ట్ రెడ్ హ్యాండెడ్ గా అరెస్ట్ దొరికిండు ఆ అబ్బాయి పిఏ అన్నట్టు ఆయన దొరికినప్పుడు ఆయన అరెస్ట్ చేసో లేకపోతే విచారణ ఏమైంది, ఆ ఇసుక లారీలు ఏంది, అక్రమ దందా అయింది, ఒకసారి దాని ముందు తీసుకుపోమని చెప్పండి, మంత్రి గారిని ఆదేశించమని చెప్పండి.
ఉమ్. అన్నా ఒక విషయం నేను చెప్తా విను. ఆహా ఇప్పుడు నేను అన్నా నేనేమంటానంటే ప్రభు- ఒక్క నిమిషమే, ప్రభుత్వం ఏం చేయాలి అనేది ప్రభుత్వానికి తెలుసు అన్నా.
ఆ కేసు చేస్తున్నటువంటి వాళ్ళని ఆదేశించారు అనుకో, దాన్ని వాస్తవాలు తెలుస్తాయి, ప్రజలు కూడా ప్రజలు కూడా తెలుస్తారు. మళ్ళీ ఊకే సీతక్క ఇసుక దందా అని చెప్పి రాయాల్సిన అవసరం మాలాంటి వాడికి కూడా ఉండదు ఇంకప్పుడు.
నేనేమంటానా, అరే నేను అనేది కూడా దందా నువ్వు నిరూపించాలి కదా అన్న అంటాను నేను.
అందుకే అన్న ఇప్పుడు దొరికిన పిఏ మీద పూర్తి స్థాయి విచారణ జరిగిపిఏ.
ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసి అట్లా కాదే, ఆ నువ్వు రా ఏమని రాస్తావు అంటే ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని దందాలు చేస్తుంది అంటాను. ప్రైవేట్ సైన్యం ఎక్కడున్నది, ఏం దందాలు చేస్తావు నువ్వు నువ్వు నిరూపించాలి కదా. నువ్వు
సుజిత్ దొరికింది కదా అన్న, దొరికినప్పుడే నిరూపించినట్ట, ఇంకేముంది.
మళ్ళా దొరు అ- అన్న నేను ఏమంటానన్నా, ఇప్పుడు నువ్వు అన్న ప్రైవేట్ సైన్యం ఆ చెప్పే
ఇక అన్న మన డిస్కషన్ ఎందుకే అన్న నాగేందర్ అన్న, నీకు నాకు డిస్కషన్ ఎందుకు చెప్పు పంచాయతీ మనకు.
ఆ, అర్థం కాలేదే.
నువ్వు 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 అడిగినావు, నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్తా ఉన్నా. డిస్కషన్ వల్ల ఏమొస్తుంది ఇప్పుడు నాకు? నాకు నీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్.
ఆహా, నేను అనేది కూడా అన్నా, నేను నేను అనేది కూడా అదే అన్నా, ఒక నాయకురాల్ని నాయకురాలుగానే మీరు చేయాలన్నా అంటాను నేను.
సరేనే, తప్పకుండా నేను ములుగుడ వస్తా, ములుగుడ వస్తా, తిరుగుదాం, చూద్దాం, మంచి పనులు అక్క చేస్తే అని తీసుకొచ్చి వెలుగు చేసి చూపిస్తా తప్పకుండా. ఓకేనా అన్న?
నువ్వు ఖచ్చితంగా మీరు నేను నేను అనేది కూడా అదే. ఇప్పుడు సామాజిక సేవ చేసేటోళ్ళ మీద బురద చల్లొద్దన్నా అనే కోణంలో మాట్లాడినా మేము తప్పితే ఇంకో దురుద్దేశం లేదన్నా.
సం- సంతోషమే, thank you.
ఎక్కడ మీది ఎక్కడన్నా ప్రాపరు?
నాది మునుగోడు అన్న, నా నాది నల్గొండ డిస్ట్రిక్ట్.
మునుగోడా? మునుగోడు మునుగోడు ఎమ్మెల్యే కూడా మా ఎమ్మెల్యే గారేగా.
అవు మీ ఎమ్మెల్యే గారే.
ఓకే అన్న, మంచిదన్నా.
సంతోషమే.
రైట్.